సురేందర్ రెడ్డి ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేట్ పరం చేయడాన్ని వ్యతిరేకంగా కర్నూలులో ప్రజా సంఘాల, రాజకీయ పార్టీల ఆధ్వర్యంలో కర్నూలులోని మండల పరిషత్ కార్యాలయంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ రాష్ట్ర నాయకులు తెర్నకల్ సురేందర్ రెడ్డి మాట్లాడుతూ, గత వైసీపీ ప్రభుత్వంలో పదిహేడు మెడికల్ కళాశాలలు ఏర్పాటు చేస్తే వాటిని కూటమి ప్రభుత్వం పీపీపీ విధానంతో ప్రైవేట్ పరం చేయడం సరికాదన్నారు. రాష్ట్రంలో కొత్త మెడికల్ కళాశాలను నిర్మించి ప్రైవేట్కి అప్పగించాలని, అలా కాకుండా గత ప్రభుత్వంలో ఏర్పాటు చేసిన మెడికల్ కళాశాలలో ప్రైవేట్ పరం చేస్తే ప్రజల ఆగ్రహానికి గురికాక తప్పదని తెలిపారు. మెడికల్ కళాశాలను ప్రైవేట్ పరం కాకుండా ఆందోళన చేస్తామని సురేందర్ రెడ్డి తెలిపారు.
మందులు రాయిస్తాను. ఏం చేస్తారు మీరు దొరకలేదన్నప్పుడు? బయట కొన్నా బయట కొనాల్సిందే. అది ఒక ఇక్కడ ఇక్కడ బయట మెడికల్ షాప్ కానీ ఏదో ఒకటి. అని నేను ఒక మెడికల్ కాలేజ్ అని చెప్పట్లేదు, బట్ ఇలా జరగవచ్చు అని చెప్తున్నాను. ఇంకొక పాయింట్ ఏంటంటే, మనకి మామూలుగా తెలుసు, ఒక ప్రైవేట్ హాస్పిటల్కి ఒక హై రిస్క్ పేషెంట్ పేషెంట్లో ఉన్నప్పుడు ఎవరు రిస్క్ తీసుకోరండి. ఒక గవర్నమెంట్ అనేది పక్క పక్క స్టేట్, మన స్టేట్ కాకుండా పక్క స్టేట్లో ఆల్రెడీ ఫెయిల్యూర్ మోడల్. దీని మీద ఒకసారి చూడండి, మహారాష్ట్రలో, కర్ణాటకలో కొన్ని తెలుసుకోవాలండి. ఇది ఇంకా patient under graduate government medical college చదివాను. నాకు ఫీజు పదివేలు, హాస్టల్ ఫీజు నెలకి ఐదు వేలు. అదే ప్రైవేట్లో తీసుకున్నాను అనుకోండి, సంవత్సరానికి అది వాళ్ళ వాళ్ళు తీసుకున్న నిర్ణయం. నేను చెప్పేది ఏంటంటే, ఒక గవర్నమెంట్లో గవర్నమెంట్ అని గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ జాయిన్ అయిన విద్యార్థి మూడు లక్షలు కట్టడం అంటే ఎంత తప్పు లేదు. హాస్టల్ ఫీజు అంటే వాళ్ళు ఇంకా తప్పదు. లేదు లోకల్, ఇప్పుడు నేను కర్నూలులో ఉన్నాను అనుకోండి, కర్నూలు ఒక మధ్యతరగతి పిల్లలు అంటే మిడిల్ క్లాస్ పీపుల్ ఒక డాక్టర్ అవ్వాలంటే.
ఇంతమంది మేధావులు, ఇంతమంది ప్రజ్ఞావంతులు, అదేవిధంగా ఏపీ జూడాకు సంబంధించి జూనియర్ డాక్టర్స్ అసోసియేషన్ హరి హరి గారికి, మరి ఇంతమంది కలిసి ఈ రాష్ట్రం ఎటువైపు వెళ్తుంది, ఈ రాష్ట్రం గతంలో ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతూ ఉంది అనే అంశాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే జనసాంద్రత మరియు పేదరికం రెండూ ఎక్కువగా ఉన్నటువంటి జిల్లాలతో పోలిస్తే కర్నూలు మొట్టమొదటిగా. ఎందుకంటే గతంలో రాజధానిని పోగొట్టుకున్నటువంటి ఈ జిల్లా అనేక అంశాలుగా మరి ఎంతమంది నాయకులు వచ్చినా ఏదో విధంగా కర్నూలు పడమటి ప్రాంతం, కర్నూలు పార్లమెంటుని వెనకబడేతనం, వెనకబాటుతనం, వలసలు, ఇక్కడ వస్తే వర్ష ఆధారితమైనటువంటి భూములు అధికంగా ఉన్నాయి కాబట్టి వర్షాలు రాకుండా అయినా కరువు వస్తుంది, లేదా వర్షాలు ఎక్కువైనా కరువు వస్తుంది.
ఈ సంవత్సరం చూస్తే ఇది మెడికల్ కాలేజీల అంశమైనా కూడా ఒక్క మాట ప్రస్తావిస్తున్నాను. ఈ సంవత్సరం అయితే మిరప పెట్టిన రైతులకి ఆత్మహత్యలే, అప్పుల బాధ తాళలేక. టమోటా పెట్టిన రైతులు అప్పుల పాలే, ఉల్లి పెట్టిన రైతులు రోడ్డు పాలే. ఏ పంటకు కూడా మేమున్నామనే ధైర్యం ఈ ప్రభుత్వం ఇవ్వకపోవడం అనేది చాలా దారుణమైనటువంటి అంశం. గతంలో మూడు వేల కోట్ల రూపాయలు గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మూడు వేల కోట్ల రూపాయలు ధరల స్థిరీకరణ నిధిని పెట్టి రైతుల్ని ఆదుకోవడం జరిగింది. ఆర్బీకే కేంద్రాల ద్వారా ఆదుకోవడం జరిగింది. పంటల ఏదైతే పంట రుణాలు ఇవ్వడం జరిగింది, రైతు భరోసా ఇవ్వడం జరిగింది. పంటలకి బీమా పథకాన్ని, ఆ బీమా ప్రీమియం కూడా కట్టుకోలేని పరిస్థితుల్లో ప్రభుత్వమే రైతు పంటలకి బీమాలో కూడా కట్టి మరి ఆ బీమా ఏదైతే నష్టపోతే వాటికి కూడా మరి బీమా సౌకర్యం కల్పించి రైతులను ఆదుకోవడం జరిగింది. ఇంకా పోతే ఈరోజు ప్రస్తుత మెడికల్ కాలేజీల అంశాన్ని తీసుకుంటే ప్రభుత్వం అనేది ఇప్పటికే ఈ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా పీపీపీ విధానం ద్వారా కాలేజీల్ని ప్రైవేటీకరణ చేయాలనుకునే దురుద్దేశం ఏ నాయకునికి కలగలేదు. మరి ఈరోజు ఈ నాయకునికి కలుగుతా ఉంది. అయితే మన జుడాకు సంబంధించి బాబు హరీష్ ఒక విషయం చెప్పాడు. అయ్యా మీరంతా పెద్దలు, విజ్ఞానులు, అన్ని సంఘాల వారు, అన్ని వర్గాల వారు ఒకసారి ఆలోచన చేయమన్నాడు ఆ అబ్బాయి జుడా స్టేట్ సెక్రటరీ. ఈరోజు మెడికల్ కాలేజీల వంతు, రేపు ఇంకే కాలేజీల వంతు వస్తుందో లేదా రేపు ఇంకో డిపార్ట్మెంట్ ఏ డిపార్ట్మెంట్ వంతు వస్తుందో మనమంతా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మన అల్ల మన అందరికీ కూడా మరి ఆయన హరీష్ అనే అబ్బాయి మన లీడరు మన మనకు కూడా ఒక కళ్ళు తెరిపిస్తా ఉన్నారు.